ఓకే, చాలా బాగా చేశారమ్మా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఎవరైనా మమ్మల్ని కూడా మీ ఇటువైపు తెరవండి.
ముహూర్తో దీపారాధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. తీసుకోండి, నమస్కారం చేసుకోండి సార్. భద్రం కర్ణే విశృణుయామ దేవాః. గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అర్ధేందులచతో ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శ్రీవరదమూర్తయే నమో నమః. అందరూ చెప్పండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ.
ఓకే, డన్, అయిపోయింది. అంకుల్ బా కోపంగా ఉన్నారు.
Yes yes yes. Okay, ఒక్క నిమిషం. ఇందాక నేను చెప్పింది మీకు గుర్తుంది కదా? ఒక్కసారి ఒక్కసారి తిరగండి కొంచెం. ఓకే, ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, మన దృష్టి, అందరి దృష్టి, చెన్నై షాపింగ్ మాల్కి వచ్చిన వాళ్ళందరి దృష్టి. ఓకే, ఇప్పుడు మాట్లాడండి. చెన్నై షాపింగ్ మాల్ ఎలా అనిపించిందో?
హలో, మిమ్మల్ని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలని ఉంది. Love you so
ఒక అద్భుతమైన పని, అమ్మా నాన్నకి చిరాకు తెప్పించే పని. ఆ అద్భుతమైన మీరు చెప్పండి.
అమ్మ నవ్వించడానికి అయితే బాగా డాన్స్ చేయడం అయినా, వీణ వాయించడం అయినా లాంటివి. కానీ చిరాకు తెప్పించదంటే తినేదాన్ని కాదు, తాగేదాన్ని కాదు. అప్పుడు మా అమ్మ బాగా చిరాకు.
సల్యూట్. కొంచెం ఇటువంటి మీరు కవర్ చేస్తున్నారు అటువైపు కూడా, నాకు ఇటువైపు వాళ్ళు కనపడాలి. So much.
ఓకే, మీ అందరితో ఒక స్వీట్ సెల్ఫీ. శ్రీలీల గారు, we love you, love you, love you so much. Thank you so much. Smile, smile, smile. Symbol, love symbol. వెలిసిన the Chennai shopping mall మీకోసం స్పెషల్ గా కంచిపట్టు చీరల నుండి కాటన్ చీరల వరకు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లు ఆఖరి. Thank you so much. ఏ కాదు కాదు కాదు, ఓ చిన్న మిస్ కాకుండా షోరూమ్ లో వెరైటీలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఏ ఒక్కరు కూడా మిస్ కావద్దు. శ్రీలీల గారు అలా వెళ్ళిన వెంటనే.
రెడీ? డన్. అమ్మా, స్టార్ట్ చేయి. ఇప్పుడు స్టెప్ చేయమంటే కష్టం. పట్టు చీర కట్టుకుని
అయిపోయిందా?
ఇలా నొక్కేస్తున్నారు నన్ను చెప్పదు.
లేదు, నువ్వు ఫోటోలు దిగడానికి వచ్చావా? ఏమైనా అడ్డెట్టేస్తున్నాము తెగ.
కిస్ ఇస్తుంది కెమెరా.
అది మరి ముందుండి ఏం చేస్తున్నారు?
Okay madam.
పోయకుండా ఏం చేస్తారు?
నాకు ప్రాబ్లం ఉందండి, నేను వేసుకున్నదాన్ని ఇంటికి తీసుకెళ్తాను.
ఫోన్ పట్టు తీసుకెళ్ళిపోవచ్చు
ఊరికే అన్నా, ఊరికే అన్నా.
ఒకసారి పట్టుకోండి మేడం. మేడం జ్యువెలరీ పట్టుకోండి ఒకసారి. ఎలా చూడండి మేడం. ఎలా సార్, సార్ ఇటేపు సార్, ఇటేపు
నన్ను సార్ అన్నారా?
మిమ్మల్ని కదా.
ఉన్నాయి మేడం, ఇప్పుడు బరువుగా ఉన్నాయి బాగా.
బంగారం అన్నప్పుడు బరువు ఉంటేనే మంచిది.
అది కూడా పట్టుకోండి
నా చేతి
మేడమే ఒక డైమండ్, ఆ డైమండ్ తలకిందుకు.
ఇదిగో తీసుకో. తీసుకో
దండం పెట్టమంటారా?
తీసుకో.
Madam.
Thank you, thank you.
అక్కడే ఉన్నాం మొత్తం, మళ్ళీ నేనేం చేస్తాను?
ఇంకిపోయింది, వచ్చేసింది.
ఓకే,
Yeah.
అంతేనా? చెన్నై షాపింగ్ వస్తాం ఇప్పుడు.
అందరికీ నమస్కారం. రాజమండ్రి నేను ఎప్పుడూ వస్తూ ఉంటా, ఆబ్వియస్లీ మీ అందరికి తెలిసిందే, నేను ఎప్పుడు వస్తూ ఉంటాను, రిలీజ్ అప్పుడు వస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక ఓపెనింగ్కి చెన్నై షాపింగ్ మాల్ వారి 22nd అంటే 22వ స్టోర్ ఓపెనింగ్కి. సో మనకి ఏ రకమైన షాపింగ్ అయినా, I think with their sarees, their collections, colours especially నాకు చాలా నచ్చాయి. సో ఎక్కడో చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసే బదులు వీళ్ళు అలా మన ఊర్లోనే <laughs> చెన్నై షాపింగ్ మాల్ పెట్టారు. సో అందరూ వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో రావాలని, ఇంకా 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 చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి, క్రిస్మస్, న్యూ ఇయర్స్, తర్వాత సంక్రాంతి. సో కలెక్షన్స్ అంతా అయిపోయే ముందు ముందే మనం స్టాక్ కొనుక్కొని ఓ పక్కన పెట్టుకుంటే బాగుంటుందని మీరందరూ రావాలి. Thank you, thank you so much.
Cinema, కొత్త సినిమాలు ఏమన్నా చేస్తారు?
25వ తారీఖు రాబిన్ హుడ్ సినిమా నాది రిలీజ్ అవుతుంది, నితిన్ గారితో వెంకీ కుడుముల గారి డైరెక్షన్లో. సో మీరందరూ 25th, ఇదే December 25 థియేటర్కి వచ్చి సినిమాని మనస్ఫూర్తిగా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ని ఎంజాయ్ చేయాలని. Thank you. మాట్లాడతారు.
మేడం, రాజమండ్రి ఎలా ఉంది?
రాజమండ్రి నాకు కొత్త ఏం కాదండి,
పోనీ చెన్నై షాపింగ్ మాల్ లో ప్రోడక్ట్ ఎలా ఉంది, ఏమేమి ఉంటున్నాయి?
లేదు లేదు, చాలా బాగున్నాయండి. All that collections and sarees and all that. వాళ్ళని నేను కట్టుకున్నది కూడా నాకు కలర్ చాలా బాగా నాకు పెక్యులర్ అనిపించాయి. కలర్ కాంబినేషన్స్ నాకు చాలా నచ్చాయి. ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఒక lavender purple, and they coming at very good prices. And ఏం చెప్పారమ్మా?
మేడం, రాజమండ్రి రోజ్ మిల్క్ తాగారా?
తాగాను,
బాగుందండి.
అందుకే కొంచెం బుగ్గలు వచ్చాయి నిన్నటికి వాళ్ళు. మరి
మేడం,
ఇంకా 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 అయిపోయింది. సో అలా.